చూసారా మా డ్రాగన్ ఫ్రూట్ పూలు ఎలా వచ్చినాయో. మా డ్రాగన్ ఫ్రూట్ చూడండి, ఇప్పుడే మొదలైనయండి. ఇగో ఇలా పూలు వచ్చినాయి. ఇదైతే పువ్వు ఇప్పింది, మురసకుపోయింది. ఇంక ఇవన్నీ పూలేనండి. ఇగో అన్నీ ఆ ధర వచ్చినాయి, అందుకే ఈ ధర లేదు. Amma mini garden welcome అండి. నా పేరు తిరుపతమ్మ. చూసారా మా డ్రాగన్ ఫ్రూట్ పూలు ఎలా వచ్చినాయో. ఇవన్నీ బారుకు వచ్చినాయండి. నేను నాలుగు మొక్కలు ఒక్క మొక్కనే ఇన్ని చేసుకున్నాను. ఇదంతా మా డ్రాగన్ చెట్టుకి వదిలిపెట్టామండి, దాని ప్రపంచం అంతే. ఈ పక్కన పిల్లలు రాకుండా పక్కకు పెట్టుకున్నాను. ఎందుకంటే మొన్న ఏడు దాకా ఉన్నాయండి కొమ్మలు. ఆ కొమ్మలన్నీ కట్ చేసాము. ఎందుకంటే మొన్న మే నెలలో వర్షం గాలి బాగా కొట్టింది కదా, అప్పుడు అమాంతంగా ఇటు పడిపోయినాయి నాలుగు ఒకేసారి పడిపోయినాయి. ఎందుకంటే అన్నీ పెనేసుకొని ఉండేవి కాబట్టి ఒకసారి పడిపోయినాయి. ఇంకా అప్పుడు ఈడియో పెడదాం అనుకున్నా కానండి, అవి పడిపోయినాయి అని కింద వాళ్ళు చెప్పిన దాకా మేము చూడలేదు. కింద వాళ్ళు ఒకసారి పడిపోయినాయి మొక్కలు అంటే గబగబా వచ్చి ఆడ ఊళ్ళో వర్షంలోనే ఇట్లా లేపి మళ్ళీ ఇవన్నీ కట్ చేసామండి. కట్ చేసినాక మళ్ళీ మొ అప్పుడు అంతా మొగ్గుంది, ఇంకా బాగుంది మొగ్గలు అవన్నీ పోయినాయి. ఎందుకంటే మళ్ళీ నిలబెట్టి పడిపోయి పాపం ఒక రోజంతా ఆ చెట్లను బాగు చేసుకొని పైన పెట్టుకునేటందుకు ఇట్టయింది. ఒక మొక్క అయితే చూడండి వడిలిపోయింది. దాన్ని తీసి ప్రాణం అప్పక ఇట్లా పైన పెట్టానండి. అయినా చూడండి మొగ్గలు తగ్గేదేలే నేను అన్నట్టు మూడు మొగ్గలు ఒక్కసారి వచ్చేసినాయి. దానికి కూడా పాపం చెట్టు వడిలినా కానీ మొగ్గలు ఉన్నాయి. అందుకే ఈ దరి పెట్టేశాం. మేము చేసిన పొరపాటు ఏంటంటే ఈ కొమ్మలన్నీ ఇలా వచ్చినాయి, ఆ బరువు అనేది ఇటు ఎక్కువైంది. మేమేంటంటే ఈసారి కాపోయినా కట్ చేసుకోవచ్చులే అన్నట్టు బాగా వస్తాయి అని ఉంచుకున్నాం. కానీ బరువు అంత ఎక్కువ ఇటు పడిపోయింది. అందుకే ఇవన్నీ కట్ చేసాం. అందుకే ఆ కొమ్మలన్నీ అటు ఇచ్చాం కాబట్టి మొగ్గలన్నీ అటే ఉండే పువ్వులు గబాని ఇటు వస్తే పిల్లలు తగలకుండా ఉంటాయని ముళ్ళు కదా, అందుకే ఇటు ఇట్లా కట్టుకున్నామండి. ఈ పక్క ఈ బారుకి ఈ బారుకి ఉంచాను, ఆడ ఒక మొక్క పెట్టాము. వాటి కోసం లిక్విడ్ కలుపుకున్నానండి. అరటికాయ బెల్లం కలిపిన లిక్విడ్ దీంట్లో కలుపుకుంటున్నాను. ఫర్మెంట్ చేసుకున్నాను అరటికాయ బెల్లంతో. మనం ఇప్పుడు ఇట్లా పూలు వచ్చినాయి. మొన్న అయితే బోన్ మిల్ ఇచ్చానండి. బోన్ మిల్లు కలిపి బోన్ మిల్లు ఎక్కువ ఎక్కువగానే ఇస్తాను. ఎందుకంటే బోన్ మిల్ వల్ల మనకి కాయలు బాగా ఊరతాయి, పువ్వులు బాగా వస్తాయి. అందుకే మొన్న బోన్ మిల్ ఇచ్చాను. ఇప్పుడైతే ఈ అరటికాయ లిక్విడ్ ఇస్తాను. అటు పెట్టి ఇచ్చాను. ఇప్పుడైతే ఈ లిక్విడ్ ఇవ్వాలని కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి పూత బాగా నిలబడి మనకి పూలు బాగా రాయాలంటే మనం ఈ అరటికాయతో చేసిన లిక్విడ్ ఇచ్చుకోవాలి. ఎక్కువ నేను అరటికాయ లిక్విడు, బోన్ మిల్లు, మామూలుగా జీవామృతం అయ్యేనండి ఎక్కువ వీటికి ఇస్తాను. మామూలుగా ఇచ్చే అన్నిటికి ఇచ్చే వాటితో పాటే లిక్విడ్లు వీటి వీటికి కూడా ఇస్తాను. మన కాయలు బాగా రావాలంటే బోన్ మిల్లు బాగా ఏరు కుదురుకొని చెట్టు బాగా బలంగా ఉండాలంటే బోన్ మిల్లే బాగా పనిచేసిద్దండి. అందుకే ఇది అరటికాయ జ్యూస్ అయితే ఇట్లా ఇస్తాను. ఇంతకుముందు పోసానండి, అందుకే కొంచెం కొంచెం పోస్తున్నాను. అంతేనండి, బాయ్.